ఏపీలో ఎన్నికల వేళ పెన్షన్లు రాజకీయాలకు వేదికగా మారాయి. మొత్తంగా చూస్తే ప్రతి నెల 1వ తారీఖున ఉదయమే వచ్చే పెన్షన్లు ఈసారి లేట్ అవ్వడానికి కారణాలు వేరే రకంగా ఉన్నా సరే దాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవడానికి మాత్రం అన్ని పార్టీలు సిద్ధమయ్యాయి. అందులో భాగంగానే ప్రతి పార్టీ ఆ పెన్షన్లను రాజకీయాలకు వాడుకున్నాయి అనేది మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా చూస్తే ఎప్పుడైనా సరే 31 మార్చి తర్వాత ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ తర్వాత 1-2 రోజులు లేటుగానే పెన్షన్లు ఇచ్చేదన్నది రెగ్యులర్గా జరుగుతుంది. బట్ అయితే ఈసారి వాలంటీర్ల వాళ్ళ ప్రమేయం లేకుండా డబ్బులు ఇచ్చే క్రమంలో వృద్ధులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం దాదాపుగా 31 మంది వృద్ధులు ఈ పెన్షన్లు అందుకునే క్రమంలో మృత్యువాత పడ్డారు అని చెప్పిన మాట వింటుంటే ఖచ్చితంగా అందరి మనసును కలిసివేస్తున్న సందర్భంలోనే ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఓవైపు నిమ్మగడ్డ రమేష్ ఏదైతే రాశారో ఆ లెటర్ ఆధారంగానే పెన్షన్లను జారీ చేసే క్రమంలో వాలంటీర్ల ప్రమేయం ఉండకూడదంటూ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిన నేపథ్యంలో సచివాలయాల్లో వాటికి ఏర్పాట్లు చేసే నేపథ్యం కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఇంటి వద్దనే అందించేందుకు అవసరమైన ఉన్నా సరే, అవకాశం ఉన్నా సరే ఇవ్వలేదు అన్న ఒక వాదం కూడా వినిపిస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది, దీన్ని ఎందుకు ఇంత స్థాయిలో రాజకీయాలకు వేదికగా మారిందన్న విషయంపైన మనం ఇవాళ చర్చిద్దాం. మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు KS Prasad గారు, రాజకీయ విశ్లేషకులు, అలాగే మనతో పాటు శేఖర్ రెడ్డి వైసీపీ పార్టీ నుంచి, రఫీ గారు టీడీపీ పార్టీ నుంచి, అలాగే పూడి తిరుపతిరావు గారు బీజేపీ నుంచి ఇవాళ డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మొదటగా KS Prasad గారి దగ్గరికి వెళ్తే, ప్రసాద్ గారు, ఇవాళ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి చాలా రోజుల నుంచి ఒక రకమైన భిన్నాభిప్రాయాలు ఏర్పడుతూ వచ్చినాయి, లేకపోతే వాటికి సంబంధించిన డిస్కషన్ జరుగుతూ వచ్చింది. ఇవాళ పెన్షన్లను ఇచ్చే క్రమంలో ఇవాళ జరిగిన 31 మంది చనిపోయారని సీఎం స్వయంగా ప్రకటించిన నేపథ్యంలో వీటన్నిటికీ కారణాలు విశ్లేషించాలంటే మీరు ఏం చెప్తారు?
ముందుగా రాజ్ న్యూస్ ప్రేక్షకులకి నమస్కారం అండి. అలాగే ప్యానల్లో ఉన్న పెద్దలకి మీకు కూడా నమస్కారం. అలాగే ప్రత్యేకంగా మా తిరుపతిరావు గారు త్యాగదనులకి ప్రత్యేక నమస్కారం. ఎందుకంటే త్యాగాలు చేయడానికే పుట్టారు కొంతమంది, అందులో మా తిరుపతిరావు గారు ప్రథములు. ఎందుకంటే బీజేపీ పార్టీని నమ్ముకుని దానికోసమే పరితపించే అలాంటి వాళ్ళకి ఈసారి నిజంగా అన్యాయం జరిగినందుకు విశ్లేషకుడుగా నేను మాత్రం, అందులో ముఖ్యంగా మా గురు సమానుడైన తిరుపతిరావు గారికి, మా ఉత్తరాంధ్ర ముద్దు బిడ్డకి అంత అన్యాయం జరిగితే నిజంగా తట్టుకోలేక చెప్తున్నాం. అది what ever it is. ఇవాళ చనిపోయిన 31 మంది ఆత్మ శాంతించాలి. రెండోది, ఈ నిమ్మగడ్డ, నెక్స్ట్ కొంతమంది ఐవీఆర్ కృష్ణారావు, నెక్స్ట్ ఈ జేడి లక్ష్మీనారాయణ, ఈ జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు ఉంటారండి నిజంగా మార్కెట్లో. వీళ్ళ జీవితంలో పనిచేసినంతకాలం డిసెంట్ నోట్ రాసిన పాపాన్ని పోయి ఉండరు. కానీ బయటికి రిటైర్ అయిపోయిన తర్వాత మాత్రం ఆ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు చెప్తూ, అచ్చని పచ్చపోసు కబుర్లు చెప్తూ, ఈ సిఎస్లు, ఈ డీజీపీలు అందరూ మాత్రం ఈ పనులన్నీ చేసేయాలి వాళ్ళకి. ఇప్పుడు ఉదాహరణకి ఇదే నిమ్మగడ్డ కాడొదిలేసిన జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ తెలుగుదేశం భయభ్రాంతులకు గురి చేశారు, నానా చండాలం జరిగింది అన్నది అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు కూడా మనకు చూడండి, ఈ ఎలక్షన్ కమిషన్ ఒకటి, వాతావరణ శాఖ ఒకటి, అక్కడక్కడ చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు తప్ప ఇంకేడు జరగలేదని వార్తలు చెప్పి నెక్కాసైన ఐఏఎస్ ఆఫీసర్ల రిటైర్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయి 3-4 ఏళ్ళు బట్టి అదే పనిగా ఉత్తరాలు రాసి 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 నానా కోర్టులు తిరిగి మొత్తానికి ఇవాళ కరెక్ట్గా పండగలను పాసినట్టు 2 నెలల టైంలో ఈ తెలుగుదేశం నెత్తి మీద పిడుగుపోట్లాగా, ఎందుకంటే ఇలా బురదేస్తే కడుక్కోవడం ఈ జన్మకు రాదు, ఆయన చేసిన దరిద్రాన్ని తెలుగుదేశం భరించే పరిస్థితికి తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇక్కడ మీకు ఒకటి గమనించండి, వీళ్ళ దగ్గర నుంచి కూడా అనవసరంగా ఆ వాసు గారు ఉన్నారు, రాజమండ్రి ఎమ్మెల్యే గారు, భరత్ గారి మీద నిలబండి ఆయన. అసలు what way is connected proactive ఇది లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ ఇస్తేనే జరిగిందని ఓ డెరిగేటరీ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు పొత్తులో ఎన్డీఏ పొత్తులో ఉన్నారు ముగ్గురు, ఈ 3 పార్టీల నుంచి ఎక్కడైనా ఖండన ఉందా?
రైట్,
మూడోది, ఈ వాలంటరీ వ్యవస్థ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వ్యవస్థకి ఏంటంటే పెన్షన్లు ఇచ్చే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వల్ల కాని పనిని ఒక సులభతరం చేయడానికి వాలంటరీ వ్యవస్థ చురుగ్గా చేస్తున్నప్పుడు ఇదే 5 సంవత్సరాల క్రితం జరిగిన ప్రత్యామ్నాయాన్ని సిఎస్కి ఏ అథారిటీతో చంద్రబాబు గారు ఫోన్ చేసి చెప్పారో ఒకసారి మనందరం ఆలోచించి వినాలి. అపార్ట్ ఫ్రమ్ ఆల్ that, ఇవాళ అసలు ఏమీ తెలియని పవన్ కళ్యాణ్ సినిమా థియేటర్లు అయితే ఎంఆర్ఓలోను నెక్స్ట్ పోలీసు వాళ్ళు వచ్చి రాస్తారని చెప్తున్నాడు. అసలు ఈయనకి తెలుసో తెలీదో, ఈయన ప్రొడ్యూసర్ కాదు కాబట్టి తెలియదు, అలా అరవింద్ గారిని అడగమని చెప్తారు. సినిమా థియేటర్లో స్ట్రెంగ్త్ ఎంతో అండ్ ఎంఆర్ఓ ఖచ్చితంగా దానికి నోటిఫై చేయాలి, నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో దానికి ఇచ్చేయాలి. నేను పుట్టిన కాడి నుంచి అది జరుగుతుంది అది.
అవును,
రెండోది, అపార్ట్ ఫ్రమ్ ఆల్ this, ఇవాళ 1300 థియేటర్లు ఉంటాయి నాకు తెలిసి, 1350 850 ఉన్నాయి ఫంక్షనింగ్లో. వీటి దగ్గర ఒక్కొక్క ఆఫీసర్ని పెట్టడం వెసెస్ దగ్గర దగ్గర 64 లక్షల మంది ఉన్న వాళ్ళకి స్వచ్ఛందంగా వెళ్ళి ఎంప్లాయీస్ ఇవ్వడం how practical it is possible? సరే, ఓ ప్రత్యామ్నాయం ప్రభుత్వం తరఫున ఇంట్లోంచి కదలలేని వాళ్ళకి పెద్దవాళ్ళకి ఏదో నిన్న అనుకుంటాను గెజిట్ ఏదో ఇచ్చింది మొదటి రోజు.
ఎస్,
తర్వాత దానికి తోడు నిమ్మల రామానాయుడు గారు వెళ్ళారు, చాలా బాగా చెప్పారు. ఏంది 16,50,40,000 ఎంతో పెన్షన్లు ఇచ్చే దగ్గర 9,000 వచ్చింది. ఏం సార్ డిజిటల్ అంటే ఇలా పెద్ద బ్రాండ్ అంబాసిడర్లో చెప్తారు కదా సార్. ఇవాళ నేను మీరు కూడా ఎవరికోడికి 10 రూపాయలు 100 రూపాయలు పంపించాలంటే ఫస్ట్ రూపాయి పంపించో 10 రూపాయలు పంపించో టెస్ట్ చేస్తాం కదా.
రైట్,
రెండోది, ఈ సచివాలయ వ్యవస్థలో 16,40,000 రూపాయలు ఒకేసారి ఎవరితో పంచాలో ఒక ప్రాథమిక అవగాహన లేని నిస్సహాయ స్థితిలో ఓ government can take a call deliberately sending 16,40,000 to the respect account. And తర్వాత యనమల రామకృష్ణ గారు గతంలో ఈ ప్రభుత్వం మారిన వెంటనే 100 కోట్లు ఉన్నాయి ఖజానాలో. నాకు తెలిసి సాయిబాబా గారు చార్టెడ్ అకౌంటెంట్ ఉన్నాడు, తర్వాత పయ్యావుల కేసు గారు పిఎస్సీ చైర్మన్ ఉన్నారు, యనమల రామకృష్ణ గారు నిరంతరమైన ఫైనాన్స్ అనుభవం ఉంది, మా జీవీ రెడ్డి ఉన్నాడు ఒక చార్టెడ్ అకౌంటెంట్.
అవును,
ఇంతమంది అతిరథ మహారథులు ఉంటే ఒక స్టేట్ రెవెన్యూ అని అగ్రిగేట్ పర్ డే 350 to 370 crores వస్తున్న ప్రాథమిక అవగాహన కూడా లేకుండా ఎలా ఉన్నారండి?
ఎస్.
డబ్బులు లేవట పెన్షన్లు ఇవ్వడానికి.
అయితే Yes,
What is this? రెండోది, మనకి 5 సంవత్సరాల ప్రక్రియలో ఆర్బీఐ బాండ్లు రెండో విడత రెండో మంగళవారంకే వేలం పాటలు మనకి డబ్బులు వస్తున్నాయి కదా.
FRBM limits లో?
అవును.
పెద్దలు పూడి తిరుపతిరావు గారు దాని మీద పూర్తి అవగాహన ఉంది. ఈ ప్రాతిపదికని 10 రోజుల్లో చూసుకుంటే కూడా 4,500, 4,000 ప్లస్ 3,500 కోట్లు, దగ్గర దగ్గర 7,500 కోట్లు. ఈడ్స్ కొడితే 1,900 కోట్లు ఈ పెన్షన్లకి, జీతభత్యాలకి ఎంత అంటే. కానీ బురద జల్లి అని ఆ పేపర్లో ఏదో రాస్తారు, దరిద్రం అంతా తీసుకొచ్చి ఇక్కడ ప్రవచనాల్లో చెప్పేస్తే వీళ్ళు పని అయిపోతుంది అనుకుంటున్నారు.
Right.
కానీ దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్, దానివల్ల వచ్చే రెప్రికేషన్స్ ఎక్కడ ఉన్నాయండి?
రైట్.
ఏ విధమైన అవగాహన లేకుండా, ఏది లేకుండా ఈ కార్యాచరణని ఒక ప్రభుత్వం ప్రత్యామ్నాయ వాలంటీర్తో చేయకూడదు.
Right.
అవునా అంటే మరి జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ అప్పుడు ఈ వాలంటీర్లు ఎందుకు ఫంక్షన్ చేయలే? ఇదే Volunteer function చేశారు కదా.
Right.